సభకు నమస్కారం. శీర్షిక దీపమాలిక. చీకటి లోకాన వెలుగులు చిమ్మి పొక్కిలైన వాకిళ్లలో మోదుగు వనమై తెలంగాణమున కవిత్వానికి తేనెలద్ది రాజరికపు సిగలో నిప్పు పువ్వైనావు. తెలంగాణమున కవిత్వానికి తేనెలద్ది రాజరికపు సిగలో నిప్పు పువ్వైనావు. పద్యమే నీవు పరిగెత్తినావు, ఉప్పనే నీవు ఊరేగినావు. ఎండిపోయిన వాగులో నీరైనావు, మండుతున్న ఎండలో వానైనావు. ఉద్యమం పిలుపుకు జెండావై వెట్టిని కూతంగా కవిత్వపు పెనుగాలై జాగీర్ల ముళ్ళకంపను తగలేయగ కదిలి ఏడుపాయల దుర్గమ్మను ఏమి కోరితివి? పారిజాతపు పూల వెన్నెలలో ఏమి వెతికితివి? గాయపడిన కవి ఉదయం సాక్షిగా మానవత్వపు మర్రి ఊడల మీదుగా నీలి నీలి మేఘమై వెండితెర వీణను పలికించినావు. పసిపాపల నిదుర కనులలో మువ్వన్నెల కలవైనావు. కోటి పాదల నిండు గుండెల బండధైర్యమైన నీ బాటన నిన్న నడిచింది జన తెలంగాణ. నేడు దివ్యమై వెలగాలి మన తెలంగాణ. జై తెలంగాణ.